జస్ట్ ఇలా మూవ్ చేస్తే అందుకుంటుంది అనమాట. పవర్ స్టీరింగ్ అయితే ఉంది. సో స్టీరింగ్లో అయితే మనకి టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ అయితే ఉంది. నెక్స్ట్ ఎయిర్ క్లచ్ ఉంది కాబట్టి రివర్స్ కానీ ఫార్వర్డ్ కానీ చాలా ఫ్రీ మూమెంట్ అయితే ఉందండి వెహికల్ ఉంది. సిలిండర్లో ఎయిర్ కనుక తక్కువ ఉంది అనేసి అంటే ఏ హ్యాండ్ బ్రేక్ అయితే పడదనమాట. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి భాష మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రిలో ఉన్నటువంటి లాలా చెరువులో ఉన్న జయలక్ష్మి మోటార్స్కి అయితే వచ్చామండి, ఎస్ఎంఎల్ షోరూమ్కి. సో ఎస్ఎంఎల్ కమర్షియల్ ట్రక్స్ అలాగే ఎస్ఎంఎల్ బస్సులని మీరు మార్కెట్లో చూస్తూ ఉంటారు కదా. సో ఎక్కువ శాతంలో కనబడుతూ ఉన్నాయండి ఎస్ఎంఎల్ ట్రక్కులు. సో కొంచెం ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే ఇది ఒక మార్కెట్ సైలెంట్ కిల్లర్ అయితే చెప్పుకోవచ్చు. దీంట్లో లోపల ఉండేటటువంటి టెక్నాలజీ కానీ, దీంట్లో లోపల ఉండే సేఫ్టీ కానీ, వీటన్నిటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని అయితే నాకు అనిపించింది కాబట్టి నేను రాజమండ్రిలో ఉన్నటువంటి జయలక్ష్మి మోటార్స్ ఎస్ఎంఎల్ షోరూమ్కి అయితే వచ్చానండి. సో ఎస్ఎంఎల్లో సామ్రాట్ అనేటటువంటి మోడల్ అనమాట. దీంట్లో లోపల అయితే మనకి పది అడుగుల కార్గో బాడీ దగ్గర నుంచి ఇరవై ఒకటి ఇరవై ఆరు అడుగుల కార్గో బాడీ వరకు అయితే ట్రక్ వస్తుందండి. ప్రజెంట్ అయితే నేను ఎస్ఎంఎల్లో Samrat seventeen feet cargo body ఉన్నటువంటి ట్రక్ అయితే తీసుకొని వచ్చానండి. ఇంజిన్లు అయితే ఇంచుమించుగా అన్నిటికీ సేమే ఉంటాయి. సో దీని గురించి అయితే ఈరోజు కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. సో ఈ ట్రక్ అయితే మనకి ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. విండ్షీల్డ్ తీసుకుంటే పొడవాటి విండ్షీల్డ్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడైతే మీకు ఒక చిన్నది లోపల యాంటీనా కనిపిస్తుంది కదా, సో ఎఫ్ఎం రేడియో ఫ్రీక్వెన్సీ కోసం అనమాట ఇది యాంటీనా. దాని తర్వాత sml Isuzu అని చెప్పేసి అయితే ఇక్కడ రాసి ఉంది. sml Isuzu ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఉందన్నమాట. Twenty four by seven help line అయితే ఉంటుంది. సో హెల్ప్ లైన్ కోసం వీళ్ళు ప్రత్యేకించి ఒక ట్రక్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మీ దగ్గరికి వచ్చి అయితే twenty four by seven service support అయితే ఇస్తారు. దాని తర్వాత ఇక్కడ తీసుకున్నట్టయితే B S six O B D two compliant engine అయితే దీంట్లో లోపల వచ్చింది. వైపర్స్ విత్ వాషెస్ అయితే వచ్చి ఈ ట్రక్లోన. దాని తర్వాత ఇక్కడ ఎస్ఎంఎల్ అనే క్రోమ్ ట్రీట్మెంట్ బ్యాజింగ్ ఉంది. సామ్రాట్ అనేటటువంటి వేరియంట్ అయితే ఇక్కడ రాస్తుంది. Then ఇక్కడ రిఫ్లెక్టర్ అయితే ఉంది చూసారు కదా, ఇదంతా మనకి గోల్డెన్ బ్రౌన్ పెయింటింగ్తో అయితే వచ్చిందండి ఈ ట్రక్. అలాగే ఇక్కడైతే మనకు ఒక మూడు ఇంచుల ఫ్రంట్కి అయితే ఫ్రంట్ బంపర్ అయితే వచ్చిందనమాట. కాబట్టి ఇది మన బాడీని అయితే డ్యామేజ్ చేయకుండా బంపర్ ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది. దాంతో టో చేయడానికి కూడా కింద అయితే ఒక బారు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చూసారు కదా, టోయింగ్ కెపాసిటీ అయితే మాత్రం చాలా బాగుండేలా ఒక హుక్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అయితే ఇక్కడ లైట్ల విషయానికి వచ్చేటప్పుడు దీంట్లో మనకి ట్రాన్స్పరెంట్ రిఫ్లెక్టర్స్తో కూడినటువంటి హాలోజన్ బల్బ్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందనమాట. ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఇచ్చారండి. సో ఈ విధంగా మనకి లైట్స్ అయితే ఉన్నాయి. క్లిస్టర్ క్లియర్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. లైటింగ్ కూడా ఈ ట్రక్స్లో నేను ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి లైటింగ్ కూడా బాగుందని అయితే చెప్తున్నారు. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీని లోపల ఇచ్చినటువంటి ఇంజిన్ అండి. సో మూడు వేల నాలుగు వందల యాభై ఐదు సీసీ సిఆర్డిఐ ఇంజిన్ అయితే ఉంటుంది. Common railing direct injection engine అయితే ఉంటుందన్నమాట. సో ఇదైతే మనకి టర్బో ఇంజిన్ అయితే వస్తుంది. అండ్ మంచి పవర్ మంచి టార్క్లు అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ వెహికల్ అయితే మనకి one nought one P S power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. Three fifty newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. సో టఫ్ టెరెన్స్ కోసం డిజైన్ చేయబడినటువంటి ఒక వెహికల్ అయితే చెప్పుకోవచ్చు. మీరు ఎస్ఎంఎల్ గురించి వింటే డిఫరెంట్ టఫ్ టెరెన్స్ కోసం అయితే డిజైన్ చేయబడినటువంటి ఆ ట్రక్స్గా అయితే దీన్ని అయితే చెప్పుకోవచ్చు. ఎస్ఎంఎల్ అంటే స్వరాజ్ మజ్డా లిమిటెడ్ అండి. ఇది మన స్వరాజ్ మోటార్స్ లిమిటెడ్ మనకి పంజాబ్లో అయితే ఉండేదన్నమాట. దాంతో జపాన్ మెజ్డాతో కనెక్ట్ అయిన తర్వాత అయితే వచ్చింది. ఇప్పుడైతే మనకి ఈసూజీ ఈసూజీతో కూడా కనెక్ట్ అయ్యి ఎస్ఎంఎల్ ఈసూజీ అని చెప్పేసి అయితే రాస్తుంది. సో దీని హిస్టరీ అయితే ఇది. కాబట్టి మీరైతే దీన్ని ట్రస్ట్ చేయొచ్చు అనమాట. ఇది ఎక్కడి నుంచి వచ్చినటువంటి బ్రాండ్ అయితే కాదండి, మన ఇండియా నుంచి స్టార్ట్ అయినటువంటి ఒక బ్రాండ్ అని అయితే చెప్పుకోవచ్చు పంతొమ్మిది వందల ఎనభై మూడులో. లోపల మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే సస్పెన్షన్. సో సస్పెన్షన్ అయితే మనకి చూసారు కదా, లీఫ్ స్ప్రింగ్స్ అయితే వచ్చినాయి. సో లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అది కూడా మనకి సెమీ ఎలిప్టికల్ షేప్లో అయితే ఉంది. దాని తర్వాత బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి ఎయిర్ బ్రేక్స్ అయితే వస్తాయండి దీంట్లో లోపల. అండ్ దీంట్లో లోపల ఎయిర్ బ్రేక్స్తో పాటు ఏబిఎస్ కూడా ఉంటుందండి. దాని తర్వాత వీల్స్ తీసుకుంటే దీంట్లో లోపల సిక్స్టీన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయండి. Steel wheels sixteen inch wheels అయితే వస్తాయి. Eight twenty five section tyre అయితే జేకే టైర్స్ అయితే ఇచ్చారనమాట దీంట్లో లోపల. దాని తర్వాత అయితే ఇక్కడ మీరు ఈ క్యాబిన్ అయితే చూసారు కదా, ఫ్రంట్ టిల్టబుల్ క్యాబిన్ అండి ఇది. సో ఇదైతే మనం పైకి లేపామనుకోండి, ఇదిగోండి వీడియోలో కనిపిస్తున్నట్టు ఇక్కడ ఈ లేవర్ ఏదైతే ఉందో దీన్ని పైకి లేపామంటే ఈ క్యాబిన్ ఫ్రంట్కి టిల్ట్ చేసి ఇంజిన్ వర్క్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇది లో మెయింటెనెన్స్ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు అండి. దీని ఇంజిన్ యొక్క వారంటీ విషయానికి వచ్చేటప్పటికి సూపర్ వారంటీ అయితే ఉంది. దానికంటే ముందు సర్వీస్ గురించి చెప్తాను. సో దీంట్లో సర్వీస్ ఇంటర్వెల్ వచ్చేసి ఇరవై వేల కిలోమీటర్లు లేదా సిక్స్ మంత్స్ అనేది ఇచ్చారు కంపెనీ వారు. అలాగే ఈ వెహికల్ యొక్క వారంటీ వచ్చేసి నాలుగు లక్షల కిలోమీటర్లు లేదా నాలుగు సంవత్సరాల వారంటీ అయితే ఉంటుంది. కాబట్టి మంచి వారంటీ అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇది మెయింటెనెన్స్ ఫ్రీ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు అండి. Twenty four by seven customer care support కూడా ఉంటుంది. వాళ్ళు వచ్చి అయితే మనకి సర్వీస్ చేస్తారు. ఇక కనెక్టింగ్ ఫీచర్స్ అయితే ఉన్నాయి, వాటన్నిటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే మనకి సిక్స్ టైర్ ట్రక్ అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే మనకి నాలుగు టైర్లు, ఫ్రంట్ రెండు టైర్లు అయితే ఉంటాయి. ఇదైతే మనకి స్పేర్ వీల్ అయితే చూసారు కదండి, ఎక్కడైతే ఇచ్చారనమాట. దాని తర్వాత ఈ కార్గో బాడీ అయితే ఒకసారి చూడండి. ఇదైతే మనకి సెవెంటీన్ ఫీట్ ఉన్నటువంటి ట్రక్ అయితే తీసుకొని వచ్చింది. ఇదైతే మనకి ఎయిట్ టన్నుల కెపాసిటీ అయితే వస్తుంది. ఎయిట్ టన్ పేలోడ్ కెపాసిటీ అయితే ఈ బండి వస్తుందండి. దీంట్లో డిఫరెంట్ పేలోడ్ కెపాసిటీ ఆప్షన్ కలిగిన ట్రక్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి. సో చూసారు కదండి air bags. So air bag సంబంధించినటువంటి వాక్యూమ్ సిలిండర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకి లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇచ్చారు. సెమీ ఎలిప్టికల్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే బ్యాక్ సైడ్ కూడా ఇవ్వడం జరిగింది, చూసారు కదా. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి eight twenty five section sixteen inch tyres అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అది కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా జేకే టైర్స్ అయితే ఇచ్చారండి. చాసెస్ కూడా చూసారు కదా, చాలా స్ట్రాంగ్ చాసెస్ మీద అయితే ఈ వెహికల్ బిల్డ్ చేయబడింది. అండ్ ఇక రేర్ సెక్షన్కి వచ్చేటప్పటికి ఇదైతే మనకు కావాల్సినట్టుగా అయితే కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. మీరు మొత్తం కవర్ చేసేసి వేరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా రకాలైనటువంటి ట్రాన్స్పోర్టేషన్స్ కోసం అయితే ఈ ఈ ట్రక్ని అయితే మనం యూస్ చేసుకోవచ్చు. సెవెంటీన్ ఫీట్ లెంగ్త్ ఉంటుంది కాబట్టి మీకు మంచి బాగా ఉపయోగపడుతుంది. అండ్ మెయిన్గా ఏంటంటే దీని యొక్క ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి, ఈ ట్రక్ విషయానికి వచ్చేటప్పటికి చాలా బాగుందన్నమాట. సో ప్రైస్ గురించి కూడా మీకు నేను చెప్తాను. ఆ ప్రైస్కి ఇది వర్తా కాదని చెప్పేసి కూడా చెప్తానండి. ఇది రేర్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ వెహికల్ ఏ విధంగా ఉంది. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇచ్చారు, చూసారు కదా. మీరైతే ఈ ట్రక్ ఒక కెమెరా కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. రివర్స్ పార్కింగ్ సెన్సార్ నాలుగు అయితే ఇవ్వడం జరిగింది, ఒకటి రెండు మూడు నాలుగు. సో వైరింగ్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. టైల్ సెక్షన్ అయితే చూసారు కదండి, ఇక్కడ కూడా మనకి హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే ఉంటుంది. సో బ్యాక్ సైడ్ అయితే మనకి ఒక క్రాస్ గార్డ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అది నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుంది. ఇంకా ఇటు సైడ్ వచ్చేసరికి దీంట్లో లోపల అయితే ఇక్కడైతే చూసారు కదండి, one eighty litres diesel tank అయితే వచ్చిందండి ఇది. సో అండ్ ఈ వెహికల్ యొక్క మైలేజ్ వచ్చేసి సెవెన్ కేఎంపీఎల్ వరకు అయితే వస్తుంది. సిక్స్ టు సెవెన్ కేఎంపీఎల్ వరకు మైలేజ్ అయితే వస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఈ sml samrat ఉంటే ఎంత మైలేజ్ వస్తుందని కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే దీంట్లో అయితే డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ కూడా యూస్ చేయాలన్నమాట. డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అని చెప్పేసి అయితే అంటారు. సో దీనివల్ల ఏంటంటే మనకి పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది అనమాట. ట్రక్స్ నుంచి వచ్చేటటువంటి పొల్యూషన్ నివారించే క్రమంలో ఇక్కడ డెఫ్ ట్యాంక్ అంటే యూరియా ట్యాంక్ అయితే యూస్ చేసి పొల్యూషన్ అయితే కంట్రోల్ చేస్తున్నారు. కెటలైటిక్ కన్వర్టర్ తర్వాత వచ్చే పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి ఆ లిక్విడ్ అయితే ఉపయోగపడుతుంది. ఇది సిక్స్టీన్ లీటర్స్ అయితే ఉంటుందండి. దాని తర్వాత అయితే ఇక్కడ ఎయిర్ ఇంటేక్ చాంబర్ అయితే చూసారు కదండి. సో ఎయిర్ ఫిల్టర్ అయితే ఇక్కడ ఉంటుందండి. సో ఇంజిన్ అయితే చూడండి, ఈ వెహికల్ యొక్క ఇంజిన్ అయితే చూడండి ఎలా డిజైన్ చేశారు. సో దీంట్లో అయితే మనకి టర్బో చార్జరు, అలాగే ఇంటర్కూలర్ సిస్టమ్ అయితే ఉంది. ఇంటర్కూలర్ సిస్టమ్ ఉండడం వల్ల ఏంటంటే బండి ఓవర్ స్ట్రెయిన్ అయితే అవ్వదన్నమాట. సో ఇప్పుడైతే మనం ఒక్కసారి లోపలికి అయితే ఎంటర్ అయ్యి చూద్దాం. సో డోర్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోయింది, నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అయిందనమాట. దీంట్లో స్మార్ట్ కీ గట్టే ఉండదండి, మనకి మాన్యువల్ కీ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. మాన్యువల్గానే మనం డోర్ లాక్ అయితే చేసుకోవాలి. కీ అయితే ఈ విధంగా ఉంది. సో మాన్యువల్గానే విండోస్ అయితే ఉంటాయన్నమాట. విండోస్ మాన్యువల్గానే మనం డౌన్ చేసుకోవచ్చు. డోర్ నైంటీ డిగ్రీస్ ఓపెన్ అయింది. ఇక్కడ స్పీకర్స్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మ్యాగజైన్ హోల్డర్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. వాటర్ బాటిల్ హోల్డర్ ఇచ్చుంటే బాగుందని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి సేఫ్టీ పరంగా అయితే మనకి సైడ్ కూడా ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి సైడ్ కూడా మనకి ఇండికేటర్స్ అయితే ఇవ్వడం చూ ఇవ్వడం అయితే చూసారు కదా. సైడ్ ప్రొఫైల్ నుంచి కూడా వెహికల్ యూటర్న్ కొట్టేటప్పుడు అయితే ఇవి చాలా సేఫ్టీని అయితే ఇస్తాయి. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇక్కడైతే మనకు ఒక గ్రాబ్ హ్యాండిల్ అయితే ఇచ్చారు. సో ఈ గ్రాబ్ హ్యాండిల్ పట్టుకొని ఇక్కడ ఫుట్ రెస్ట్ అయితే ఒకటి ఉంది. దీన్ని పట్టుకొని అయితే ఈజీగా లోపలికి అయితే ఎంటర్ అవ్వచ్చు. మెయిన్గా ఇక్కడ ఫస్ట్ ఇంప్రెషన్లో సీట్ అండి. సీట్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. కుషన్ అయితే మాత్రం చాలా బాగుంది. దాని తర్వాత రిక్లైన్మెంట్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. నాలాంటి హెవీ డ్రైవర్ ఎవరైతే ఉంటాడో ఆయన అయితే మాత్రం ఇలాగ వెనక్కి తిరిగి అయితే తోలొచ్చు. సో దాని తర్వాత అయితే ఫ్రంట్ బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు. మరి లోపల అయితే పవర్ స్టీరింగ్ అయితే ఇచ్చారండి. అయితే మనకి హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి హెడ్ లైట్ కంట్రోల్స్, దాని తర్వాత వైపర్ కంట్రోల్స్ ఇటు సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇగ్నిషన్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ మరి ఇంకే ఫీచర్స్ కూడా మనకైతే కనిపించట్లేదు అనమాట. సో స్టీరింగ్లో అయితే మనకి టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ అయితే ఉంది. Steering tilt and telescopic lock unlock అయితే చేసుకోవచ్చు మీకు తగ్గట్టు. ఇలాగైతే మీరు కొంతమంది అయితే ఇలా పైకి లేపి ఇక్కడ పెట్టి లాక్ చేసుకుని అయితే తోలుతూ ఉంటారు కదా, లాక్ చేస్తాను. సో ఇలా పెట్టి అయితే కొంతమందికి తోలడం అయితే ఇష్టం ఉంటుంది, కొంతమంది అయితే కిందకి పెట్టి ఇలా పెట్టి తోలడం అయితే ఇష్టం ఉంటుంది. ఈక్వల్ టు కార్ లాగా అయితే దీన్ని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అండి రోడ్డు మీద. ఫస్ట్ అయితే ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తానండి. లోపల ఫీచర్స్ ఏమేమి ఉన్నాయో కూడా తర్వాత చూపిస్తాను క్లస్టర్లోన. వావ్, భలే ఉంది కదా. టోటల్ రెస్పాన్స్ కూడా అదే రేంజ్లో ఉంది. సో స్టీరింగ్ వీల్ అయితే చూసారు కదండి, టూ స్పోక్ స్టీరింగ్ అయితే దీంట్లో లోపల అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ క్లస్టర్ తీసుకున్నట్టయితే ఇగ్నిషన్ అయితే ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ స్క్రీన్ మీద అయితే సెమీ డిజిటల్ అయితే ఉందండి. ఇక్కడ చాలా లైట్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ఆనిముత్యం అనేది చెప్పుకోవచ్చు. ఏది వెలిగినా సరే మీరు లైట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండకూడదు. ఇటువైపు అయితే మనకి మాన్యువల్ ఆర్పీ మీటర్ అయితే ఉంది, ఇటువైపు అయితే మనకి స్పీడోమీటర్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే మనకి ఓడోమీటర్ అయితే ఉంది, టైం ఉంది, ఎక్కువ ఇండికేటర్ అయితే ఉంది. ఇక్కడ మనకి ఎక్కువ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా, ఎక్కువ పవర్ మోడ్ అని చెప్పేసి. ఎక్కువ మోడ్ అంటే మీరు లోడ్ ఏది లేకుండా ఉండేటప్పుడు వేసుకొని వెళ్ళారంటే మంచి మైలేజ్ అయితే వస్తుంది. సో పవర్ మోడ్ అయితే మీరు మంచి లోడ్ వేసుకొని వెళ్ళేటప్పుడు అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఎక్కువ పవర్కి అయితే షిఫ్ట్ అవ్వచ్చు. ఈ విధంగా మీకు మైలేజ్ అయితే కలిసి వస్తుంది.
ఇక్కడైతే చూడండి front to back air brakes taluka indication అయితే చూపిస్తుంది అనమాట. సిలిండర్లో ఎయిర్ అయితే చూసారు కదండి, సిలిండర్లో ఎయిర్ తగ్గింది అనుకోండి, మనం త్రోటలు ఇస్తే మళ్ళీ సిలిండర్లో ఎయిర్ అయితే ఫిల్ అయిపోతుంది. సిలిండర్లో ఎయిర్ కనుక తక్కువ ఉంది అనేసి అంటే ఏ హ్యాండ్ బ్రేక్ అయితే పడదనమాట. ఇప్పుడైతే ఒకసారి చూపిస్తే చూడండి, సిలిండర్లో ఎయిర్ ఫుల్ ఉంది కదా, ఇప్పుడైతే లాక్ అయిపోతుంది, లాక్ అయిపోయింది హ్యాండ్ బ్రేక్. యాడ్ బ్లూకి సంబంధించినటువంటి ఇండికేషన్ అయితే ఉంది. ఇక్కడైతే చూడండి రెండు మిర్రర్స్ అయితే ఇచ్చారు కదా. సో ఇదైతే మనకి ఓఆర్వీఎం అనమాట, అంటే మనకి బ్యాక్ సైడ్ జడ్జిమెంట్ అయితే తెలుసుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా పెద్ద మిర్రర్ అయితే ఇచ్చారనమాట. మనం అటు ఇటు చూసుకుని అయితే ఈజీగా మనం రివర్స్ చేయొచ్చు. దాని తర్వాత వెనక వచ్చిన వాహనాలు కూడా కనిపిస్తాయి. ఇదైతే మనకి బ్లైండ్ స్పాట్, కిందన మనకి ఎలా ఉంది ఏంటి సంగతి ఇదంతా కూడా చూసుకోవడానికి. అలాగే బ్లైండ్ స్పాట్లు ఎవరు వచ్చినా సరే కుంభాకార కటకాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. బ్లైండ్ స్పాట్లో ఉన్న వాళ్ళని కూడా మనకి డిటెక్ట్ అయితే చేస్తుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి కంప్లీట్గా ఎయిర్ బ్లోయర్స్ అయితే ఉన్నాయి చూసారు కదండి. ఎయిర్ ఫ్యాన్ స్పీడ్ అయితే ఏసీ అయితే లేదు కానీ ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దాని తర్వాత క్లచ్ కూడా మనకి ఎయిర్ క్లచ్ అయితే వస్తుందన్నమాట. Air brakes, air clutch, glove box అయితే ఒకటి ఉంది. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి గ్లో బాక్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి గ్లో బాక్స్. దీని లోపల మనకి ఫ్యూజులు ఇవన్నీ కూడా కనిపించేస్తూ ఉన్నాయి. ఫ్యూజ్ బాక్స్లో ఎక్కడెక్కడ ఏ సంగతి ఉంటుందని చెప్పేసి అక్కడ డేటా అయితే రాస్తుంది కదా, ఏది ఆగిపోతే ఏంటి సంగతి అని చెప్పేసి దీని ప్రకారం అయితే మనం రిపేర్ అయితే చేసుకోవచ్చండి అది. దాని తర్వాత ఇక్కడ మనకి చిన్న స్టీరియో సిస్టమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఎమర్జెన్సీ కోసం అని చెప్పేసి బటన్స్. ఇక్కడైతే మనకి ఛార్జింగ్ సాకెట్ అయితే టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి హెడ్ లైట్ ట్యూనింగ్ సంబంధించి ఇక్కడైతే స్విచ్ ఇవ్వడం జరిగిందండి. పవర్ ఎక్కువ మోడ్ అయితే ఇక్కడ స్విచ్ అయితే ఇచ్చారు. మన మొబైల్ ఏదైనా సరే పెట్టుకోవచ్చు అండి. ఛార్జింగ్ పెట్టిన తర్వాత మొబైల్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అండ్ గైస్ లోపల క్యాబిన్ కూడా ఏంటి, ఇటువంటి ట్రక్స్ లాంగ్ డ్రైవ్కి వెళ్ళేటప్పుడు సింగిల్ స్ట్రెచ్లో మనం ఒక వెయ్యి రెండు వేల కిలోమీటర్లు ట్రావెల్ చేయాలనుకునేటప్పుడు కంఫర్ట్స్ అయితే చాలా ఇంపార్టెంట్ కదా. డ్రైవర్ సీట్ కంఫర్ట్ అయితే చాలా బాగుంది. అలాగే మనం ఏదైనా కూల్ డ్రింక్ తాగడానికి కానీ, వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కానీ, water bottle holder, cup holder అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అలాగే గేర్ లేవర్ అయితే ఇక్కడ ఇచ్చారండి. చాలా కంఫర్టబుల్ పొజిషన్లో అయితే గేర్ లేవర్ ఇవ్వడం జరిగిందనమాట. దీని లోపల అయితే మనకి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. మూడు వేల నాలుగు వందల యాభై ఐదు సీసీ ఇంజిన్ కలిగినటువంటి బండి అనమాట ఇది. దాని తర్వాత పార్కింగ్ బ్రేక్ అయితే ఇక్కడ వస్తుందండి. సో పార్కింగ్ బ్రేక్ అయితే ఫ్రంట్ అయితే వస్తుందన్నమాట. దీన్ని కూడా యాక్సెస్ చేయడం చాలా ఈజీగానే ఉంది. దాని తర్వాత డ్రైవర్కి హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ అయితే కాదు, సీట్ బెల్ట్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. క్యాబిన్లోనైతే అటు ఇటు నడుచుకోవచ్చు, పడుకోవచ్చు కూడా అండి. ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి కూడా మనం తీసుకుంటే ఈ గ్లాస్ కూడా మనం ఓపెన్ అయితే చేసుకోవచ్చండి. కొత్తది కదా, కొంచెం టైట్ అయితే ఉంది. దాని తర్వాత ఐఆర్వీఎం అయితే చూడండి, ఇన్సైడ్ రేర్ వ్యూ మిర్రర్. ఇక్కడ నుంచి కూడా మనం రేర్ వ్యూ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. దాని తర్వాత ఇక్కడ దీనికి మనకు ఒక లైట్ కూడా ఉంది, రీడింగ్ ల్యాంప్, అది కూడా ఎల్ఈడి అయితే ఇవ్వడం జరిగింది. సన్ స్లైడర్ అయితే ఇచ్చారు. సో వ్యాంటీ మిర్రర్లు గట్టి ఏం లేవు. లారీ డ్రైవింగ్ అనేటప్పుడు ఈ సోకులు గట్టి మరి రావద్దు కదా, సో అందుకని చెప్పేసి వ్యాంటీ మిర్రర్ అయితే ఏం లేదు. దాని తర్వాత దీంతో మనం మొబైల్ కనెక్ట్ అయితే చేసుకోవచ్చు, లైవ్ ట్రాకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ రూపంలో మనం ఎస్ఎంఎల్ అప్లికేషన్ కనుక ఇన్స్టాల్ చేసుకొని ఈ మొబైల్ కనుక కనెక్ట్ చేసామనేసి అంటే ఈ వెహికల్ తాలూకు టెలిమాట్రిక్స్ అన్ని కూడా మనకైతే తెలిసిపోతాయి. ఇప్పుడైతే మనం క్యాబిన్లో అటు ఇటు అయితే ఈజీగా మూవ్ అయిపోవచ్చు అండి. ఇక్కడ చూసారు కదా, ఇటు నుంచి అటు ఈజీగా మూవ్ అయిపోతున్నాను నేను.
And driver plus co passenger సీట్లు అయితే ఇక్కడ మన కో పాసింజర్ ఇద్దరు కూర్చోవచ్చు అండి. ఇక్కడ సింగిల్ సీట్ అయితే లేదు, డబుల్ సీట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మన హెడ్ రెస్ట్ అయితే లేదు, కానీ ఇక్కడ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారు. అండ్ ఇలాంటి ట్రక్స్ ఎక్కువ ఎక్కువసేపు ట్రావెల్ చేస్తారు కాబట్టి హీట్ హీట్ రెసిస్టెంట్ ఫోమ్ అయితే యూజ్ చేస్తారన్నమాట. దీంట్లో లోపల మనకి సీట్ వేడెక్కిపోవడం ఇటువంటి పరిస్థితి అయితే ఉండదు. నెక్స్ట్ ఫ్యాన్ బ్లోయర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకి మన చల్లగానే ఉంటుంది క్యాబిన్ లోపల. వర్షం పడినా సరే ఇబ్బంది లేకుండా అయితే ఉంటుందన్నమాట. ఇక గ్రాబ్ హ్యాండిల్ విషయానికి వచ్చేటప్పటికి కో పాసింజర్ పట్టుకోవడానికి స్టీరింగ్ అట్టే ఉండదు కదా, ఇక్కడైతే గ్రాబ్ హ్యాండిల్ పట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇది పట్టుకొని పైకి ఎక్కేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సీట్ బెల్ట్లు అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ వైపర్ వాటర్ అయితే ఇక్కడ నుంచి మనం ఫిల్ చేసుకోవచ్చు అండి. అండ్ మనం మాన్యువల్గా లాక్ చేయాలంటే ఇటువైపు నుంచి కూడా లాక్ అయితే చేసేవచ్చండి. అట్ ఫైనల్లీ మీరు ఆలోచించేది ఈ వెహికల్ యొక్క ప్రైస్ కదా. ఈ వెహికల్ యొక్క ప్రైస్ చెప్పే ముందు ఈ వెహికల్ యొక్క ప్రత్యేకతలను కూడా మరొకసారి అయితే చెప్తాను అనమాట. దీంట్లో లోపల అయితే మనకి ఎయిర్ బ్రేక్స్ అయితే వస్తాయి, ఎయిర్ క్లచ్ అయితే వస్తుంది, హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అయితే వస్తుంది, అలాగే హై స్ట్రెంగ్త్ బాడీ అయితే వస్తుంది అనమాట. అంటే కంపెనీ వారు చెప్తుంది ఏంటంటే ఈ బాడీ స్ట్రెంగ్త్ కనుక తగ్గిస్తే వెహికల్ యొక్క ప్రైస్ అనేది చాలా తగ్గించవచ్చు కాబట్టి బాడీ స్ట్రెంగ్త్లో మేము ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. అలాగే మల్టీ టెరెన్స్ కోసం, rough and tough challenging terrains కోసం ఈ వెహికల్ డిజైన్ చేయబడిందని అయితే కంపెనీ వారు చెప్తా ఉన్నారు. జపనీస్ టెక్నాలజీ అంతా కూడా ఇంజిన్లో యూస్ చేయడం అయితే జరిగిందనమాట. అది కూడా మనకి ఫోర్ సిలిండర్ టర్బో ఇంజిన్ అయితే వస్తుంది కాబట్టి మంచి పవర్ టార్కులు ప్రొడ్యూస్ చేస్తుంది, వైబ్రేషన్ ఫ్రీ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు. లాస్ట్ ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఇరవై ఒక్క లక్ష డెబ్బై వేలు అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, సో షోరూమ్ స్టాఫ్ తాలూకా కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే దీని యొక్క ఆఫర్ గురించి కానీ, లేదా ఫైనాన్స్ గురించి కానీ, లేదా ఎక్స్చేంజ్ గురించి కానీ, దేని గురించి అయినా సరే మీరు షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చెప్పచ్చు చెప్పాను కదండి, మన రాజమండ్రి లాలా చెరువు దగ్గర ఉన్నటువంటి జయలక్ష్మి మోటార్స్ ఎస్ఎంఎల్ షోరూమ్ అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఎస్ఎంఎల్లో వచ్చినటువంటి సామ్రాట్ మోడల్ బండి అయితే మీ సొంతం చేసుకోండి, ఇరవై ఒక్క లక్ష డెబ్బై వేలు మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.